నమస్తే friends, welcome back to our channel. Friends, ఉరుకుల పరుగుల జీవితంలో ఈ రోజు నుండి కొన్నేళ్లకు వెనక్కి తిరిగి చూసుకుంటే నిజంగా మనందరికీ కూడా ఒక కాలం గుర్తుకొస్తుంది. అప్పుడు జేబులో డబ్బులు తక్కువగా ఉండేవి, కానీ వారి మనసులో మాత్రం చాలా శాంతి ఉండేది. మరి ఆ కాలం ఏమిటో అర్థమైంది కదా? అదేనండి పంతొమ్మిది వందల ఎనభైల కాలం గురించి. ఆ రోజుల్లో జీవితం నెమ్మదిగా సాగేది, సంబంధాలు మాత్రం బలంగా ఉండేవి. చిన్న చిన్న విషయాల్లోనే ఆనందం దొరికేది. ఆ సమయంలో మొబైల్స్ లేవు, ఇంటర్నెట్ లేదు, సోషల్ మీడియా అనే మాటే లేదు. ఇంట్లో అత్యంత విలువైన వస్తువు అంటే రేడియో లేదా టీవీ. మొత్తం కుటుంబం కలిసి దూరదర్శన్ మాత్రమే చూస్తూ ఉండేవారు. ఆదివారం మాత్రమే సినిమా వచ్చేది. ఇక ఆ రోజు వీధుల్లో నిశ్శబ్దం నెలకొనేది. ఇక ఇప్పటి సలూన్స్ విషయానికే వస్తే పెద్ద పెద్ద అద్దాలు, ఏసీలు, ఖరీదైన క్రీములతో నిండి ఉంటాయి కదా. కానీ అప్పటి బార్బర్ షాపులు చాలా సాధారణం. కనీసం ఫ్యాన్ కూడా ఉండేది కాదేమో. ఒక కుర్చీ, ఒకే ఒక్క అద్దం. జుట్టు కత్తిరించిన తర్వాత ముఖంపై చల్లని నీళ్లు చల్లటం, ముఖానికి పటికను రుద్దటం, అదే అప్పటి పెద్ద ఫ్రెష్నెస్ ప్యాక్. ఇక ఆ రోజుల్లో ఉపయోగించిన లైఫ్ బాయ్ సబ్బు ఇప్పటికీ కూడా దొరుకుతుంది. కానీ అప్పటిలాగా సువాసన లేదులేండి. ఇక బాల్యంలో స్నానం చేసిన ఆ వాసన ఇప్పుడు కూడా జ్ఞాపకాలలో మాత్రమే కనిపిస్తుంది. ఇక అప్పుడు వస్తువులు తక్కువగా ఉండేవి, కానీ వాటిలో ప్రేమ ఎక్కువగా ఉండేది. డబ్బుల కొరత వలన ఖరీదైన బొమ్మలు ఉండేవి కాదు. అప్పటి పిల్లలు స్వయంగా బొమ్మలు తయారు చేసుకునే వాళ్ళం. మర్రి ముక్కలు, పాత చక్రాలు, పాడైన చెప్పులు, తాటికాయలతో బండి, గోళ్లతో చేసిన కార్లు, అవే వారి బాల్యపు సంపద. దీపావళి పేరు వినగానే పిల్లల ముఖాలు మెరిసిపోయేవి. పటాకులతో పాటు ముఖ్యమైనది బొమ్మ తుపాకీ. అయితే ఇది ఇప్పుడు కనిపించకపోవచ్చు, కానీ అప్పట్లో ప్రతి పిల్లాడు అదే అడిగేవాడు. దొంగ పోలీస్ ఆట దీనితో గంటల తరబడి సాగుతూ ఉండేది. ఇక ఇప్పుడేమో టూత్ పేస్ట్ల కాలం. కానీ అప్పట్లో ఎక్కువగా దంతమంజన్ లేదా టూత్ పౌడర్నే వాడేవారు. డాబర్ రెడ్ దంతమంజన్ దాదాపుగా ప్రతి ఇంట్లో ఉండేది. పళ్ళు తోముతూ చేతులు బ్రష్ కూడా ఎర్రగా మారిపోయేవి. ఇక రాత్రిపూట లైట్ పోతే లాంతరే సహాయం. దాని వెలుగు ఎంత బలంగా ఉండేది అంటే, కానీ దాని చుట్టూ ఉండే మెటల్ మాత్రం తరచూ పగులుతూ ఉండేది. అయినా అదే వెలుగులో ఇంట్లో పనులు సాగుతూ ఉండేవి. జాతరల సందడి వేరేలాగా ఉండేది. చిన్న చిన్న బొమ్మలు, రంగుల రాట్నాలు, ఇంకా ఎన్నో. కొన్ని రోజులు మాత్రమే ఆ బొమ్మలు పనిచేసినా ఆ ఆనందం మాత్రం నిజంగా అపారమనే చెప్పుకోవాలి.
చెక్క బండి చూస్తే ఇప్పటికీ బాల్య స్నేహాలే చాలామందికి గుర్తుకొస్తాయి. కలిసి ఆడుకోవటం, పడిపోవటం, నవ్వుకోవటం అదే అప్పటి జీవితం. కూల్ డ్రింక్ బాటిల్ మూతతో చేసిన చక్రీని ఎవరు మర్చిపోగలరు చెప్పండి? గొడ్డలితో సరిచేసి, గోళీతో రంధ్రం చేసి, దారాన్ని పెట్టి ఆట మొదలు. డబ్బు లేకపోయినా ఆ ఆనందం మాత్రం పూర్తిగా ఉండేది. ఇంట్లో ధాన్యం నిల్వ చేసే పెద్ద గిన్నె ప్రతి ఇంట్లో ఉండేది. ఇక ఈ రోజుల్లో చాలా అరుదు. మొబైల్ లేకపోవటంతో సాయంత్రం దృశ్యం వేరేలాగా ఉండేది. అమ్మాయిలు ఇంటి ముందు కూర్చొని మాట్లాడుకుంటూ కనిపించేవారు. అదే వారికి టైంపాస్. ఆ రోజుల్లో ఐస్ క్రీం సాదా సీదాగా ఉండేది, కానీ రుచి మాత్రం హృదయానికి దగ్గరగా ఉండేది. చూర్ణపు గోళీలు తింటే నోరు ఎర్రగా మారిపోయేది. ఇక అమ్మ దండించేది, కానీ మళ్ళీ తినేవాళ్ళం. పాత నాణేలు, నోట్లు ఇప్పుడు జ్ఞాపకాలు మాత్రమే. ఎనభై లేదా తొంభైల కాలానికి చెందినవారు చవకగా దొరికే టోఫీలను, ఆరెంజ్ మిఠాయిలను తప్పకుండా తినే ఉంటారు కదా. అప్పటి వర్షపు రోజులు గుర్తుకొస్తుంటేనే మట్టి వాసన, కాగితపు పడవలు తడిసి ముద్దవటం, ఆనందం నిజంగా వేరనే చెప్పుకోవాలి. స్కూల్ జీవితం కూడా చాలా సాదాసీదాగా ఉండేది. ఉదయం లేచి యూనిఫామ్ వేసుకొని స్నేహితులతో నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళటం. కొంతమంది అయితే సైకిళ్ళ మీద వచ్చేవారు. క్లాత్ బ్యాగ్స్, పుస్తకాలు, సాదా టిఫిన్, పొడి రోటీ, గుడ్డు, బెల్లం. కానీ స్నేహితులతో పంచుకొని తినటం ఎంతో ఆనందంగా ఉండేది కదా. ఇక తరగతి గదిలో చెక్క బెంచీలు, నల్ల బోర్డ్, చాక్ పీస్తో రాసే టీచర్లు, మాస్టర్ గారి దండం భయంగా అనిపించేది, కానీ అదే క్రమశిక్షణ మనకు నేర్పింది కదా. లంచ్ టైంలో మైదానంలో పిల్లల అరుపులతో మార్మోగేది. కబడ్డీ, ఖోఖో, గిల్లిదండ, గిట్టలు, కంచాలు ప్రతి ఆటలో కూడా ఒక పాఠం కూడా ఉండేది. సాయంత్రం అమ్మ పిలుపు, ఇక ఇప్పుడు ఇంటికి రా. ఆ పిలుపులో ప్రేమ కూడా గద్దింపుతో ఉండేది. ఇక టీవీ అయితే ప్రతి ఇంట్లో ఉండేది కాదు, కానీ ఒకరి ఇంట్లో ఉంటే చాలు, మొత్తం కాలనీ అక్కడికే చేరేది. ఇక అప్పటి పిల్లలకు యాంటీనా సరి చేయటం కూడా ఒక కలే. ఆదివారం సినిమా కోసం వారం మొత్తం ఎదురు చూడటం. పండుగలు చాలా ఉత్సాహంగా ఉండేవి. దీపాలు మనమే తయారు చేసుకునేవాళ్ళం. హోలీ, దీపావళి, దసరా మొత్తం కాలనీ కలిపి జరుపుకునేవి. పెళ్ళిళ్ళు కూడా మొత్తం ఊరు వేడుకలే. ప్రతి ఒక్కరూ కలిసి పనిచేసేవారు. ఇక అప్పుడు వస్తువులు తక్కువ, కానీ సంబంధాలు బలంగా ఉండేవి. పక్కింటి వాళ్ళు కూడా కుటుంబ సభ్యులే. సుఖమైన దుఃఖమైన కలిసి పంచుకునేవారు.
ఉదయాన్నే కోడి కూయటం, దేవాలయంలో గంటలు మోగటం, దూరంగా రేడియో శబ్దం, అమ్మ పొయ్యి వెలిగించే శబ్దం, ఆ రొట్టె కూర రుచి ఇప్పటికీ గుర్తుంది. ప్రజలు ఉదయాన్నే పేపర్ చదివేవారు. పేపర్ అంటే కేవలం వార్తలనే కాదు, చర్చలకు కూడా కారణమయ్యేది కూడా. సాయంత్రం వరకు అదే వార్తలు ప్రతి ఒక్కరికి గుర్తుండేవి. మధ్యాహ్నం సమయం కొద్దిగా నిశ్శబ్దంగా ఉండేది. ఎందుకంటే పిల్లలు స్కూల్లో ఉండేవారు కదా. పెద్దవారు తమ పనుల్లో నిమగ్నమై ఉండేవారు. గ్రామాల్లో ప్రజలు పొలాల్లో కష్టపడేవారు. పట్టణాల్లో కూడా పనిచేసే విధానం చాలా సాదా సీదాగానే ఉండేది. అయితే మహిళల విషయానికే వస్తే ప్రతిరోజు చాలా కష్టంగా గడిచేది. ఇంట్లో పనులు చూసుకోవటం, పిల్లల జాగ్రత్తలు తీసుకోవటం, సాయంత్రానికి మొత్తం కుటుంబానికి వంట చేయటం. అయినా కూడా వారి ముఖంలో అలసట కంటే సంతృప్తి ఎక్కువగా కనిపించేది. సాయంత్రం అయ్యేసరికి ఇంటి బయట సందడి మొదలయ్యేది. ప్రజలు రచ్చబండి లేదా అరుగురాయి లేదా వీధిలో కూర్చొని మాట్లాడుకునేవారు. ఎవరో ఒకరు రాజకీయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే మరొవరో వ్యవసాయం లేదా పనుల గురించి. ఆ సమయంలో టీవీ చాలా తక్కువ ఇళ్లల్లో ఉండేది. కానీ రేడియో దాదాపుగా ప్రతి ఇంట్లో ఉండేది. రేడియోలో పాటలు, వార్తలు, నాటకాలు వినేవాళ్ళు. చాలాసార్లు రేడియో పక్కనే కూర్చొని నిద్రపోయేవారు. రాత్రి భోజనం అందరూ కలిసి చేసేసేవారు. మొబైల్ లేదా టీవీలో ఎవరూ మునిగిపోయేవారే కాదు. ఒకరి మాటలు ఒకరు వింటూ ఉండేవారు. ఇక ఇప్పుడేమో ఆలోచిస్తే అదే నిజమైన కుటుంబ సమయం అనిపిస్తుంది కదా. అయితే అప్పట్లో కరెంటు మాత్రం తరచూ పోతూ ఉండేది. ఇక అప్పటి లాంతర్లు మీకు తప్పకుండా గుర్తుండే ఉంటాయి. లేదా దీపాలైనా వెలిగించుకునేవారేమో, అంటే బుడ్డి దీపాలు. ఆ దీపాల వెలుగులో మాట్లాడుకోవటం, కథలు చెప్పుకోవటం, నవ్వుకోవటం, అదే రాత్రిపూట ఆనందమైన సమయం. ఇక గ్రామాల్లో అయితే రాత్రి ఆకాశం చాలా ప్రత్యేకం. వెలుతురు లేకపోయినా తారలను చూసి వాటి కథలు వినటం సాధారణమైన విషయమైనా ఇప్పటి నగరాల వెలుగులో ఆ తారలు, ఆ కథలు అస్సలు కనిపించవు. అప్పుడు పిల్లలకు ఎక్కువగా వస్తువుల అవసరం ఉండేది కాదు. ఒక జత బట్టలు, ఆడుకునే స్నేహితులు, అమ్మా నాన్నల ప్రేమ, ఇవే చాలు అనుకునేవారు. ఇక పిల్లలకు త్వరగా పెద్దవాళ్ళు కావాలని ఆత్రం కూడా ఉండేది కాదు.
ప్రతి వయస్సుకు తనదైన ఆనందం ఉండేది. చదువుతో పాటు పిల్లలకు పనులు కూడా నేర్పించేవారు. ఇంట్లో చిన్న చిన్న పనులు చేయటం, పెద్దలకు సహాయం చేయటం, బాధ్యతలు నేర్చుకోవటం. అయితే ఎప్పుడెప్పుడు రేడియోలో పాత పాటలు వస్తాయో మొత్తం ఇల్లు గుసగుసలాడేది. సంగీతం వినటమే కాదు, అనుభూతి కూడా చెందేది. పండుగల ముందు ఇల్లు శుభ్రం చేసేవారు. గోడలు పేడతో అలికేవారు. ఆవరణ మొత్తం ముగ్గులతో మెరిపించేవారు. కలిసి పని చేయటంలో కూడా ఆనందం కనిపించేది. పెద్దలను గౌరవించటం, చిన్నవారిని ప్రేమించటం చాలా సహజంగా నేర్పించబడేది. దానికంటూ ఎలాంటి క్లాస్ లేదా వీడియోలు అవసరం ఉండేది కాదు. సాయంత్రం పాలవాడు, కూరగాయలవాడు వచ్చేవారు. అందరూ ఒకరినొకరు పేరు పేరున తెలుసుకునేవారు. ఇప్పటిలాగా అపరిచితుల భయం ఉండేది కాదు. ఆ కాలంలో నమ్మకం అత్యంత ముఖ్యమైనది. తలుపులు ఎక్కువగా తెరిచే ఉండేవారు. దొంగతనం భయం కూడా తక్కువ. ఎవరైనా అనారోగ్యానికి గురైతే మొత్తం కాలనీ వచ్చి పరామర్శించేది. ఔషధం కంటే ఆశీర్వాదమే ఎక్కువగా పనిచేసేది. ఇక క్రమంగా కాలం మారింది. కొత్త వస్తువులు వచ్చాయి. సౌకర్యాలు పెరిగాయి. అయితే సంబంధాల్లో దూరం కూడా పెరిగింది. అయినా పంతొమ్మిది వందల ఎనభైల కాలం ఇప్పటికీ హృదయంలో నిలిచిపోయే ఉంటుంది. అప్పుడు తక్కువలోనే జీవితం సంపూర్ణంగా అనిపించేది. సంతోషంగా ఉండటానికి ఎక్కువ అవసరం ఉండేది కాదు. కానీ సమయం ఎవరి కోసం ఆగదు కదా. పంతొమ్మిది వందల ఎనభైల కాలం నెమ్మదిగా వెనుకబడిపోయింది. కొత్త టెక్నాలజీ పుట్టుకొచ్చింది. కొత్త సాధనాలు వచ్చాయి. ఆలోచనలు మారిపోయాయి. మొబైల్, టీవీ ప్రభావం పెద్ద మార్పే తీసుకొచ్చింది. ముందు ప్రజలు ఎదురెదురుగా కూర్చొని మాట్లాడేవారు. ఇక ఇప్పుడు అదే మాటలు స్క్రీన్లో చూసుకొని వీడియో కాల్స్కే పరిమితమయ్యాయి. కుటుంబ సభ్యులు ఒకే గదిలో ఉన్నా వేరు వేరు ప్రపంచాల్లో జీవిస్తున్నారు. ముందు పిల్లలు బయట ఆడుకునేవారు. మట్టిలో పడుతూ ఉండేవారు. దుమ్ము ధూళిలో నిండిపోయి ఉండేవారు. కానీ వారి ముఖంలో చిరునవ్వు కనిపించేది. ఇక ఇప్పటి పిల్లలైతే శుభ్రమైన బట్టల్లోనే కనిపిస్తూ ఉన్నా ఎక్కువ సమయం మొబైల్ లేదా టీవీ ముందే కూర్చొని ఉంటారు. అప్పట్లో స్నేహం అంటే కలిసి సమయం గడపటం వల్ల ఏర్పడేది. ఇక ఇప్పుడైతే ఫోటోలు, స్టేటస్లతోనే కొలవబడుతుంది. ఇక అప్పట్లో గొడవలు జరిగితే మరుసటి రోజు వాటంతట అవే సర్దుకుపోయేవి. ఇక ఇప్పుడైతే చిన్న విషయానికే సంబంధాలు తెగిపోతున్నాయి.
ఇక అప్పట్లో అవసరాలు తక్కువ, ఆదాయం తక్కువైనా సంతృప్తి ఎక్కువగా ఉండేది. ఇక ఇప్పుడు అవసరాలు ఎక్కువ, ఎంత సంపాదించినా మనసు మాత్రం నిండటం లేదు కదా. ఇక అప్పటి వారైతే ఎవరికైనా ఎక్కువగా ఉంటే అందరితో పంచుకునేవారు. ఇక ఇప్పుడైతే అన్నీ ఉన్నా ఒంటరితనమే ఎక్కువ. బహుశా పంచుకోవటం మర్చిపోతున్నాం కాబోలు. ముందైతే అప్పట్లో అయితే పండుగలు నిజంగా హృదయపూర్వకంగా జరుపుకునేవారు. ఇక ఇప్పుడు అలంకరణలు పెద్దవి, ఖర్చు పెద్దది, కానీ మనసు మాత్రం వెనుకబడిపోయింది. అప్పట్లో పెద్దల మాటలు అందరూ శ్రద్ధగా వినేవారు. ఇక ఇప్పుడు సలహాలు వినటం కంటే తప్పించుకొని తిరిగే పిల్లలే ఎక్కువ. ఇక అప్పట్లో పిల్లలకు సమయాన్ని ఇచ్చేవారు. ఇప్పుడు సమయం లేదు అనేదే పెద్ద కారణం. అమ్మమ్మల కథలు, అమ్మ దండనలో దాగిన ప్రేమ, నాన్న కఠినత్వంలో దాగిన ఆప్యాయత, ఇవన్నీ కూడా ఇప్పుడు జ్ఞాపకాలుగా మారిపోతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభైల కాలం ఒక సమయం మాత్రమే కాదు, నిజమైన జీవన విధానం అనిపిస్తుంది కదా. అప్పటి వస్తువులు తక్కువ, కానీ అప్పుడు మనుషుల సంబంధాలు లోతైనవి. ఆ కాలం మనకు నేర్పేదేమిటి? సంతోషంగా జీవించటానికి చాలా అవసరం లేదు అని. కొద్దిమంది, కొంచెం ప్రేమ, కొంచెం ఆప్యాయత చాలు. అయితే ఇప్పటి వేగవంతమైన జీవితంలో ఆ కాలం నుండి కొంచెం నేర్చుకుంటే ఇప్పటి జీవితం సులభంగా, ప్రశాంతంగా మార్చుకోవచ్చు. మళ్ళీ ఆ కాలానికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆ ఆలోచన, ఆ సరళత, ఆ ప్రేమను ఈరోజు జీవితంలో తీసుకువస్తే నిజంగా చాలానే మార్పులు వస్తాయి. ఇప్పటికీ ఎక్కడో మనలో పంతొమ్మిది వందల ఎనభై తొంభైల కాలంలో బాల్యంలో చిన్నారుల్లాగా జీవిస్తూనే ఉంటాం కదా. చిన్న చిన్న సంతోషాల్లో నవ్వుకుని ఆ చిన్నారి బాలుడు లేదా బాలిక, ఆ సమయంలో వారికి చాలా అనేవి అవసరమే లేదు, కొంచెం తోడు చాలు. అందుకే ఆ కాలాన్ని గుర్తు చేసుకుంటే హృదయం నుంచి మీకు కూడా తప్పకుండా ఒక మాట గుర్తుకు వస్తుంది. అదే ఫ్రెండ్స్, నిజంగా ఆ రోజు ఎంత అందమైన రోజులు అని. మరి మీకు కూడా ఇదే ఫీలింగ్ అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని మీ చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకోండి. అందరికీ నమస్కారం.